5 ఏళ్లుగా వైసీపీ పాలనలో ఈ వైసీపీ నాయకులు ఏ విధంగా దోచుకున్నారు, ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డారు, భూ కబ్జాలకు ఏ విధంగా పాల్పడ్డారు అనే దానిపై ప్రజలకు ఈరోజు శ్వేతపత్రం పేరుతో ప్రజలందరికీ కూడా ఆధారాలతో సుద్ధ ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇది ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఆల్రెడీ ఈ జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని జీవో నెంబర్ 512 తీసుకొచ్చి ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టి వారి యొక్క భూములను దోచుకున్నాడు అనే దానిపై ఈరోజు మనం అధికారంలోకి వచ్చినటువంటి మన ఉమ్మడి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. పూర్తిగా ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని దేశంలోనే బీజేపీ రాష్ట్ర పాలిత ప్రాంతాలు కూడా దీన్ని తిరస్కరిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి ప్రజల్లో చాలా భయభ్రాంతులకు గురి చేసి ఆ యొక్క భూములను దోచుకున్నటువంటి పరిస్థితులు మనం ఆల్రెడీ చూసామండి. కాబట్టి మనం ప్రజలందరూ కూడా మంచి జరగాలి, ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క ఆస్తులను వారికి సొంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే చట్టాన్ని రద్దు చేస్తామని, దాన్ని ఈరోజు మన ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాదండి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం పేరుతో ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో దాదాపుగా 1,75,000 ఎకరాల భూ అక్రమాలు జరిగాయండి ఈ 5 ఏళ్ల వైసీపీ పాలనలో. అంతేకాదు, వాటి విలువ 35 కోట్ల పైనే ఉన్నాయండి. అంటే ఈ దొంగిలించినటువంటి ఎకరాల విలువ 35,000 కోట్ల రూపాయల పైనే ఉన్నాయి. ఇంకా ఇళ్ల పట్టాల పేరుతో 10,000 ఎకరాలు దోచుకున్నాడు. ఇసుక దందాలో 9,700 కోట్లు దోచుకున్నాడు ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి అనే ఈ శ్వేతపత్రాన్ని ఈ రోజు విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి ఒక ప్రైవేట్ వ్యక్తికి ఒక ఆఫీసర్గా నియమించుకొని, ఎలా అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న రికార్డులను కూడా తారుమారు చేసేటువంటి వ్యక్తిగా ఎవరి పేరునైతే వాళ్ళ పుట్టు పూర్వోత్తరాల నుంచి వాళ్ళ ముత్తాతల నుంచి ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే వాళ్ళ పట్టాలో నమోదై ఉందో దాన్ని కూడా మార్చేసి చట్టాలను కూడా వాళ్ళ చుట్టాలుగా చేసుకుందామనే వ్యవహారంలో ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు. దానికి నిదర్శనమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. కాబట్టి చాలా మంది నష్టపోయారు, కొందరైతే ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు మనం స్వయంగా చూసామండి. ఇది ఈ వైసీపీ అరాచక పాలనలో జరిగినటువంటి అన్యాయం అండి. ఇక హౌసింగ్ కాలనీ పేరుతో ఎక్కడ హౌసింగ్లు రావాలన్నది కూడా ఈ వైసీపీ నాయకులే ముందుగానే నిర్ణయం చేసుకుంటారు. ఆ ల్యాండ్ ఎవరైతే పట్టాదారులు లేదా రైతులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తక్కువ ధరలకు కొనేసి వైసీపీ నాయకులు దాన్ని ప్రభుత్వానికి మాత్రం ఎక్కువ రేట్లకు అమ్మేసి అధిక లాభాలు, అధిక ఆస్తులను కూడగట్టుకున్నారు ఈ వైసీపీ నాయకులు. ఈ విషయం కూడా మనందరికీ తెలుసు. ఎలా అంటే ప్రజల నుంచి ఏ విధంగా అయితే ఎక్కువ ధర కొనుగోలు, తక్కువ ధరలకు కొనుగోలు చేసి ప్రభుత్వానికి ఎక్కువగా ఏ విధంగా అమ్మారన్న విషయం కూడా వీళ్ళు ఆల్రెడీ ముందుగానే ఈ వైసీపీ నేతలను కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ముందుగానే డిసైడ్ చేసేసుకుంటారు. ఎవరి దగ్గర నుంచి మనం తక్కువ కొనాలి, ఎవరి దగ్గర నుంచి మనం ఏ విధంగా మనం లాభాలు చేర్చుకోవచ్చు అనే విషయంపై వీళ్ళు ఫుల్ క్లారిటీ.